హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో పట్టుగూళ్ళ ధరల గురించి తెలుసుకుందాం. ఈరోజు డేట్ వచ్చేసి 11వ తేదీ 2వ నెల 2026వ సంవత్సరం. బీవీ వచ్చేసి వైట్ గూళ్ళు అండి. స్టార్టింగ్ 673 రూపాయల నుంచి 868 రూపాయల వరకు వెళ్ళాయండి. 673 rupees to 868 rupees. గూళ్ళు stock వచ్చేసి 1336 కేజీలు వచ్చాయండి. 1336 kilos. ఇక హిందూపురం మార్కెట్ విషయానికి వస్తే, హిందూపురం మార్కెట్లో బీవీ వచ్చేసి స్టార్టింగ్ 782 రూపాయల నుంచి 893 వరకు వెళ్ళాయండి. 782 rupees to 893 rupees. ఇక టోటల్ స్టాక్ వచ్చేసి 2 క్వింటాల 734 కేజీలు అండి. 2734 kilos వచ్చాయండి హిందూపురం మార్కెట్కు. ఇంకా రామ్నగర్ మార్కెట్ విషయానికి వస్తే, రామ్నగర్ మార్కెట్లో బీవీ అండ్ సిబి రెండు వస్తాయండి. సిబి వచ్చేసి మినిమం వచ్చేసి 635 రూపాయలు వెళితే, యావరేజ్ వచ్చి 756, మ్యాక్సిమం వచ్చి 795 రూపాయల వరకు వెళ్ళాయండి సిబి పసుపు గూళ్ళు. ఇంకా బీవీ విషయానికి వస్తే, వైట్ గూళ్ళు స్టార్టింగ్ 392 రూపాయల నుంచి యావరేజ్ 815, మ్యాక్సిమం వచ్చి 985 రూపాయలు. ఇవండి ఈరోజు పట్టుగూళ్ళ ధరలు. ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ కొట్టండి. Thank you.